హాయ్ అండి, అందరికీ నమస్తే నమస్తే అండి. ఇది సీతారామ ప్రాజెక్టు అశ్వాపురం అండి. ఇక్కడ నీళ్ళు, ఇక్కడ కాలువ అండి. కాలువ నుంచి మధ్యలో కాలువ ఆపేసి అవతల నీళ్ళు ఎత్తిపోస్తారు. ఇక్కడ కరెంటు కూడా తయారైద్దండి. ఇక్కడ వరకు నీళ్ళు ఆపేశారు చూడండి. ఇక్కడ కట్టేసి ఇక్కడ ఆపేశారనమాట. మేము ఇక్కడ నుండి ఇప్పుడు లోపలికి కిందకి దిగి వెళ్తున్నాము. మీకు అర్థం కావాలని ఇది కూడా చూపెట్టానమాట. ఇక్కడ వరకు నీళ్ళు ఉన్నాయి. తర్వాత మధ్యలో కొంత దూరం ఒక మూడు నాలుగు కిలోమీటర్లు అసలు ఏముండదు. చూడండి, ఇక్కడ ఆఫీస్కి వచ్చాము మేము. ఇట్లా డౌన్గా ఉంటుందండి. అట్లా దిగి చూడండి అంత హైట్ ఉంటుంది. చూడండి, అది రోడ్డు ఆ పైన చుట్టూ అంత కాడ నుంచి ఇట్లా డౌన్లోకి తీసుకొచ్చి ఇక్కడ డౌన్లో కట్టారనమాట ఆఫీసు. ఇట్లా మన తిరుపతి నుంచి కిందకి దిగేటప్పుడు ఎట్లుందో ఒక ఆరు అట్లా లోపలికి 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 అలా వచ్చింది అనమాట, కిందకి దిగి దిగి. ఇక్కడ ఈరోజు సండే కదా, ఎవ్వరూ లేరనమాట. వాచ్మెన్ వాళ్ళు తప్ప ఇంకెవ్వరు, ఇంజనీర్లు కానీ ఇంకా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఎవరూ లేరు ఈరోజు. మేము ఊరికే అనుకోకుండా చూద్దామని, ఫోటోలు తీసుకుందాం చూద్దామని వచ్చినాం అనమాట. ఇగో లోపల చూద్దాం రండి. లోపల ఆఫీస్ ఇది చూడండి, ఎయిర్పోర్ట్ లాగుందండి. చూడండి ఎట్లుందో, లైటింగ్స్ అది ఎంత బాగుందండి చూడండి. ఇంత హైటు, అంత డౌన్లో ఈ అంత డౌన్ తీసుకొచ్చారు. ఇక్కడ ఇది షెడ్ వేశారు చూడండి. మళ్ళీ ఇక్కడ నుండి ఇంకా డౌన్లో మోటార్లు పంప్ హౌస్ పెట్టారు చూడండి, ఎంత డౌన్లో పెట్టారో చూడండి. తీసుకు చూడండి ఎంత లోతుగా ఉందో చూడండి. చూస్తే ఆరు ఆరు మోటార్లు ఉన్నాయన్నమాట, పెద్ద మోటార్లు చూడండి. అక్కడ నీళ్ళు అక్కడ వస్తాయంట. అవతల ఆపేసిన నీళ్ళు ఆ కాలువల ద్వారా ఆ మోటార్లలోకి వచ్చినాయి అన్నమాట. ఇక్కడ నుండి మళ్ళీ ఒక రెండు మూడు కిలోమీటర్ల అవతలకి వరకు ఏముండదు, కాలువ ఉండదు, అసలు ఏముండదు, ప్లెయిన్గా ఉంటుందండి. భూమి లోపల నుంచి పైపులు వేసారంట. ఇక్కడ వరకు కాలువ ఉంటుంది. ఒక మూడు నాలుగు కిలోమీటర్లు భూమి లోపల నుంచి పైపులు ఉంటాయంట. మళ్ళీ బయట నుంచి కాలువ ఉంటుంది అనమాట. ఎందుకంటే మీకు అర్థం కావాలి వివరంగానే నేను ఇట్లా చెప్తున్నాను అనమాట. ఇప్పుడు చూడండి ఈ మోటార్లు, ఈ వాటరు ఇవన్నీ ఇక్కడ చాలా బాగుందండి అసలు. తెలీదు మాకు కూడా ఈరోజు నీళ్ళు వదులుతారని, వదులుతారని అడిగాము. అయితే ఇప్పుడు వదిలితే వదులుతారు కావచ్చు, వాచ్మెన్ ఉన్నారనమాట. ఇప్పుడు ఏమో సాయంత్రం వదులుతా అన్నారు, చూడండి వెయిట్ చేయండి, ఒకవేళ ఎప్పుడు వదులుతారో నాకు కూడా తెలియదు అని చెప్పాడు అతను. సరేలే ఇక్కడ చూసేసి అక్కడ బయటికి నీళ్ళు ఎక్కడి నుండి వస్తాయో అక్కడికి వెళ్దాం అనేసి మేము అనుకొని ఇక్కడ చూ ఇక్కడికి వచ్చామన్నమాట. లోపల మోటార్లు ఇవన్నీ చూద్దామనేసి. చూడండి ఎంత పెద్ద పెద్ద మోటార్స్ చూడండి, ఎంత ఇక్కడ నుండి ప్రతి మోటార్కి అట్లా ఇవి ఇక్కడికి వచ్చాము చూడండి. అక్కడ నుండి ఒక నాలుగు కిలోమీటర్ల తర్వాత ఇలా కట్టారు. ఇక్కడికి నీళ్ళు వస్తాయంట చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఆరు ఉన్నాయండి ఇక్కడ కూడా. అక్కడ ఆరు మోటార్లు ఉన్నాయి, ఇక్కడ ఆరు ఇట్లా రౌండ్ రౌండ్గా ఉన్నాయి. అందులోంచి నీళ్ళు వస్తాయంట. ఇప్పుడైతే ప్రస్తుతానికి నీళ్ళు లేవండి.
నీళ్ళేమి రావట్లేదు. మేము ఊరికే ఏగో చూడటానికి వచ్చినాం. కాకపోతే వస్తాయని చెప్పారు కదా, అందుకని కొంచెం చూద్దాం, కాసేపు వెయిట్ చేద్దాం అనేసి అనుకుంటున్నాము. అదే వాళ్ళు వస్తాయని చెప్పకుండా ఉండుంటే ఒకేసారి నీళ్ళు వచ్చాయండి. అసలు ఆ భయానికి దెబ్బకు దడుచుకొని వచ్చేవాళ్ళం అనుకో. చూడండి ఇప్పుడైతే నీళ్ళు లేవు, ఏమి లేవు. అవన్నీ అట్లా చూడండి ఖాళీ కనపడుతున్నాయి ఆ బండలు అక్కడ. అందుకే అండి ఒక్కోసారి అట్లా తెలియక అలా స్నానం చేయడానికి పోయిన వాళ్ళు కొట్టుకుపోయారంటే ఎందుకు కొట్టుకుపోతారు అనుకున్నాను నేను. కానీ వామ్మో, నీళ్ళతోటి ఆటలాడకూడదండి దేనితో ఆటలాడినా కానీ. అసలు చూడండి ఎట్లొచ్చినాయి ఒకేసారి, నాకైతే భయం వేసింది ఆ సౌండ్కి. చూడండి ఒక్కసారి ఎట్లా వచ్చింది, ఒక్క దానిలో నుంచే వస్తున్నాయి నీళ్ళు. చూడండి ఎగిరి అసలు ఎంత ఎత్తు నుంచి అసలు పరవళ్ళు దొక్కుతున్నాయి అనమాట. ఆ దాటికి ఎవ్వరు తట్టుకోలేరు అసలు. మొత్తం ఆరిట్లో నుండి వస్తే ఇక అసలు అక్కడ ఒక్కళ్ళు కూడా నిలవలేరు అనుకుంటా. ఒక్క దాంట్లో నుంచి నీళ్ళు వచ్చినాయండి, మామూలుగా రాలేదు. సౌండ్ అయితే ఎంత సౌండ్ వచ్చిందో చూడండి ఎట్లా వస్తున్నాయో నీళ్ళు. ఇందాక ఒక నీళ్లు లేవు, అసలు కదలిక లేదు, ఏమీ లేదు కదా. ఇప్పుడు చూడండి ఎంత నీళ్లు పోతున్నాయో. ఇక్కడ కరెంటు కూడా తయారవుద్దండి. ఈ వాటర్ తోటి కరెంటు తయారవుద్ది, నీళ్లు వస్తాయి అన్నమాట. చాలా చాలా బాగుందండి. అసలు మేము అనుకోకుండా వచ్చాము, సడన్గా నీళ్ళు వదిలారు. చాలా హ్యాపీగా ఉంది. చూడండి నీళ్ళు అసలు ఎట్లా పోతున్నాయో. నీళ్ళతో ఆటలు ఆడకూడదు ఎప్పుడైనా అనిపించింది నాకు. అవి చూస్తే పక్కన నిలబడితే అక్కడెక్కడో ఉంటే ఇక్కడ మా బట్టలన్నీ తడిసిపోయినాయండి. అట్లా జల్లులాగా వచ్చిందనమాట. వచ్చి ఫోన్ తడిసింది, నా బట్టలన్నీ తడిసినాయి. అంత దూరంలో ఉంటే కూడా అట్లొచ్చి మీద పడుతున్నాయి అన్నమాట. నా ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ మేము ఈ ప్రాజెక్టు చూడటానికి ఇక్కడికి వచ్చాము ఎత్తిపోతల. మీరు కూడా ఒకసారి చూడండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఎప్పుడైనా నీళ్ళు వదిలినప్పుడు వచ్చి చూడండి. దూరంలో ఉన్న వాళ్ళైతే ఈ వీడియో చూడండి ఒక్కసారి, నీళ్ళు ఎలా వదులుతారు, ఎట్లా వస్తాయి అనేసి. సడన్గా చూడండి ఎంత మూత పెట్టుకుంటూ వచ్చినాయో నీళ్ళు, మామూలుగా రాలేదండి అసలు. చూడండి ఎంత ఫాస్ట్గా ఎట్లా పోతున్నాయి చూడండి. ఆ గోడలకు తగిలి మళ్ళీ రిటర్న్ వస్తున్నాయి అన్నమాట. అంత ఇదిగా వస్తున్నాయి నీళ్ళు. గాలి బయట ఉంది కదా, అక్కడెక్కడో కొండల మధ్యలో గాలి, చల్లటి గాలి.